హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైట్తో వచ్చాము. అదేవిధంగా మెయిన్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ అండి, just walk away distance, well development location. ఇదిగోండి, ఈ విధమైన డూప్లెక్స్ విల్లాసు దాదాపు 20 విల్లాస్ కట్టి మంచి కన్స్ట్రక్షన్తో మంచి బిజినెస్ జరుగుతున్నటువంటి లొకేషను. అదేవిధంగా ఇదే సైట్కి ఎంట్రన్స్లో ఈ అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మనం చూపించినటువంటి సైన్ బోర్డు ఆ పోల్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ అండి, రన్నింగ్ రోడ్డు, లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డుకి ఈ విధంగా లోపలికి రాగానే ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సైట్ ముందు కూడా 33 ఫీట్ రోడ్ అండి, మెయిన్ రోడ్డుకి నియర్ బై ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్లో జరుగుతున్నటువంటి మార్కెట్కి భిన్నంగానే ఉంటుంది ప్లాటు యొక్క ప్రైస్ కూడా. So don't skip the video till the end, చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ఏరియా పరంగా వెల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్, ఎప్పుడు కూడా మంచి మార్కెట్ నడుస్తుంటుంది. ఇది వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేజ్ 1, అంటే చిల్లీస్ నుంచి మంగళగిరి రోడ్డు వెళ్ళేటప్పుడు ఏదైతే ఉందో భగత్ సింగ్ సర్కిల్కి జస్ట్ 100 మీటర్స్ ఏనండి. ఆ భగత్ సింగ్ సర్కిల్కి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు ఉడా అప్రూవల్ అండి. సాయి సూర్య వెంచర్లో ఉన్నటువంటి ఈ సైటు 30 రోడ్ ఫేసు, లోతు 60 కలిగి 200 గజాలండి, పడమర ఫేసింగు. ఆ కనపడేటువంటి విల్లాసు, ఈ కనపడేటువంటి అపార్ట్మెంట్ తర్వాత ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. దాని తర్వాత inner ring road, main road, అంటే జస్ట్ ఫార్ ఫ్రమ్ 100 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్. ఈ సైట్ దాటిన తర్వాత కనపడేటువంటి 100 ప్లాట్ల అపార్ట్మెంట్స్, ఏబీ టవర్స్ అంటారు. ఆ కనపడేటువంటిది చైతన్య క్యాంపస్ అండి. మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి భగత్ సింగ్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి చైతన్య క్యాంపస్. ఏరియా పరంగా మనం చూసాం. ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది అపార్ట్మెంట్, ఇందాక సైన్ బోర్డ్ కూడా చూసాము. దాని నుంచి 5th plot UDA approval. ఇటువంటి మెయిన్ రోడ్కి ఇంత దగ్గరలో ఉన్నటువంటి ప్లాట్లు దాదాపుగా ఇక్కడ గజం 40 నుంచి 45 మార్కెట్ అయితే చెప్తున్నారు, అదేవిధంగా చేస్తున్నారు. ఇదైతే మనకి గజం 40,000 చెప్తున్నారండి. స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద ఓవర్ బార్గెన్ అయితే ఉండదు. ఈ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి ఆ కనపడేటువంటి స్టోన్ వరకు రోడ్ ఫేస్ వచ్చేసి 30, లోతు 60. ఇదిగోండి, ఇది లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్. ఆ కనపడేటువంటిదే ఇన్నర్ రింగ్ రోడ్డు, ఆ బస్ ముందు ఏదైతే ఉందో ఆ ముందు ఇన్నర్ రింగ్ రోడ్, ఆ వెహికల్ పాస్ అవుతున్నదే ఇన్నర్ రింగ్ రోడ్డు. అంటే అక్కడి నుంచి ఒక ఫంక్షన్ హాలు, దాని తర్వాత అపార్ట్మెంటు, దాని తర్వాత రోడ్డు. ఇదిగోండి ఈ కనపడేటువంటిది ఆ పోల్ దగ్గర మనం చూస్తున్నటువంటి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఫిఫ్త్ ప్లాట్. లోపలికి వెళ్ళేటువంటి రోడ్డు 40 ఫీటు, మనం సైట్ ముందు 33 ఫీటు. ఇది వచ్చేసి గుంటూరు కొత్త గుంటూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేటువంటి road, towards Anjaneya colony, NTR colony, Nehru Nagar వెళ్ళేటువంటి road. Inner ring road Bhagat Singh సర్కిల్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Bye bye.